మీ Abhiruchi.
Spicy paneer tikka తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Spicy Paneer Tikka తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పన్నీర్ ముక్కలు 200 గ్రాములు, పెరుగు అరకప్పు, పచ్చిమిరపకాయలు 8, కొత్తిమీర 1 కట్ట, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి రెబ్బలు 6, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, గరం మసాలా అర టీ స్పూన్, ఉప్పు తగినంత, చాట్ మసాలా 1 టీ స్పూన్, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు.
మనం ఒక మసాలా రెడీ చేసుకోవాలి.
ఓకే
దీంట్లో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఉప్పు అండి.
ఓకే,
ఇవన్నీ వేసేసి మనం ముందుగా పేస్ట్ పట్టేసుకోవాలి.
పేస్ట్ చేసుకోవాలా?
అవునండి.
ఓకే అండి, మీరు పేస్ట్ రెడీ చేయండి. ఈలోగా మేము చిట్కా చూస్తాం.
ఓకే అండి,
ఇప్పుడు మీ అందరి కోసం మరో చిట్కా.
తలనొప్పి ఎక్కువగా ఉంటే పుదీనా ఆకుల్ని నలిపి ఆ వాసన చూస్తే తలనొప్పి తగ్గిపోతుంది.
చిట్కా చూసారు కదా? ఓకే రాజు గారు, పేస్ట్ రెడీయా?
రెడీ అయిపోయిందండి.
గ్రీన్ పేస్ట్ అంటే మరీ బాగా పేస్ట్ లాగా ఉండకూడదు, కొంచెం కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసుకోవాలా?
అవునండి.
ఓకే,
ఓకే అండి, ఇది బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో పెరుగు,
పెరుగా.
దీంట్లో కొద్దిగా జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, కొద్దిగా ఉప్పు.
సో అన్నీ కూడా బాగా కలిసేలా మనం మిక్స్ చేసుకోవాలి కదా.
అవునండి. ఓకే అండి.
అంటే ఇవి వేసుకొని మనం గ్రైండ్ చేసుకోక్కర్లేదు, పెరుగు ఇంకా గరం మసాలా, జీలకర్ర పొడి.
లేదండి, అవసరం లేదు. దీంట్లో పన్నీర్ ముక్కలు.
పన్నీర్ ఈ విధంగా కట్ చేసుకోవాలా మనం?
అవునండి. సో అలా కలిపేసి ఒక 10 నిమిషాలు మనం అలా పక్కన పెట్టేస్తే మ్యారినేట్ అవుతుంది.
ఓకే రాజు గారు, మరి 10 minutes wait చేద్దామా?
ఈలోపు మనం కార్వింగ్ కూడా చేసుకోవచ్చు కదా.
అవునా? ఓకే, మరి చూపించేసేయండి. మరి ఈరోజు ఏం కార్వింగ్?
సో రాడిష్తో ఫ్లవర్ తయారు చేస్తున్నామండి.
ఫ్లవరా?
రాడిష్ తీసుకుంటున్నాం. సో దీన్ని పీల్ చేసేసుకొని స్లైసెస్ ఓపెన్ చేయాలి.
అవునా?
ఓకే, ఇలా ఓపెన్ చేసి ఇక్కడ ఎండింగ్లో టర్న్ కావాలండి. ఇక్కడ మళ్ళీ టర్న్, ఇలా స్లైస్ వస్తుంది.
అవునా? ఓ, అంటే రాడిష్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఈజీగా కట్ చేసుకోవచ్చు మనం.
అవునండి. ఇలా మొత్తం స్లైసెస్ కనీసం ఒక 9 స్లైసెస్ కావాలండి.
అవునా?
ఓకే,
ఎగ్జాక్ట్గా మనం 9 తీసుకున్నాం.
సో మధ్యలో ఇలా కొంచెం కనుపులుగా వచ్చేట్టుగా క్యారెట్ పీస్ పెడుతున్నాను.
ఓకే.
సో దీన్ని గ్రూవర్తో కట్ చేస్తున్నాను. దీన్ని మనం నైఫ్తో కూడా చేసుకోవచ్చు, ఒకటి చూపిస్తాను. అంటే కొంచెం టైం సేవింగ్ అవుతుంది కాబట్టి గ్రూవర్ యూజ్ చేస్తున్నాను.
Okay okay
so ఇలా కొంచెం స్లాంట్గా నైఫ్,
okay.
తర్వాత మళ్ళీ ఆపోజిట్గా స్లాంట్, ఇలా స్లైస్ వెళ్ళిపోతుంది.
Oh,
సో లైన్ వస్తుంది మనకు. సో ఇదే వర్క్ గ్రూవర్తో చేస్తాం. సో మనకి ఇలా సింగిల్ స్ట్రోక్లో వచ్చేస్తుంది. అలాగే ఆపోజిట్.
opposite.
Okay,
Okay.
So దీన్ని మధ్యలో కట్ చేసేసుకోవాలి ఇక్కడ వరకు. ఓకే, సో ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని టూత్ పిక్స్తో arrange చేసేసాలి.
Arrange చేసుకోవాలా?
ఓకే అండి. సో ముందుగా ఒక స్లైస్ బేస్ అండి, ఇది కంపల్సరీగా పెట్టేసుకోవాలి మనం, లేకపోతే కింద నుంచి పడిపోయే ఛాన్స్ ఉంది.
ఓకే. పడిపోయే ఛాన్స్ ఉంటుంది.
సో ఫస్ట్ స్లైస్ మనం ముందుగా తీసుకుంటున్నాం. సో ఈ లెంత్లో మధ్యలో ఇది పెట్టేసుకోవాలి.
ఓకే,
ఓకే, సెకండ్ ఇలా క్రాస్గా పెడుతున్నాం.
దానికి ఆపోజిట్గా.
ఎస్ అండి. అలాగే మూడోది ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఉంది కదా, సో దీంట్లో వస్తుంది. ఇలా గ్యాప్ ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి.
వావ్.
ఇలా ఫ్లవర్ వచ్చేస్తుంది. చివరిగా మనం క్యారెట్లో కట్ చేసాం కదా, ఇది మధ్యలో వచ్చేస్తుంది.
సో మోర్ న్యాచురల్, చాలా బాగుందండి ఫ్లవర్. ఓకే, చూస్తున్నారు కదండి ఈరోజు ముల్లంగితో మనం చూసిన ఒక డిఫరెంట్ ఫ్లవర్ చాలా బాగుందండి అండ్ చాలా సింపుల్. మీరు జస్ట్ లైన్స్ అంటే తీసేసుకుంటే లేయర్స్ లేయర్స్గా తీసేసుకుంటే ముల్లంగితో మనం ఇలా చక్కగా అరేంజ్ చేసుకోవచ్చు. సో మీరు ట్రై చేయండి.
ఓకే, మ్యారినేట్ కూడా అయిపోయాయి మన పన్నీర్.
ఓకే, ఇక టిక్కా రెడీ చేసుకుందామా?
ఎస్ అండి. ఇక్కడ నేతితో మనం కాల్చుకుంటున్నాం.
ఓకే, పాన్ ఫ్రై అండి.
ఎస్ అండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయితే మనం తీసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు.
అవునా?
ఇలా ఒక ప్లేట్ ఇస్తారా, అరేంజ్ చేసేద్దాం. ఓకే, దీని సైడ్ నేను జుచ్చుని స్లైసెస్ కట్ చేశాను, లేదా మనం కీరా అయినా వాడుకోవచ్చు.
ఓకే, అంటే ఇది ఒక కార్నర్కి వస్తుందా అండి?
అవునండి.
అంటే హాఫ్ మూన్ లాగా అనమాట.
తర్వాత ఒక 2 స్లైస్ ఇలా ఆపోజిట్గా పెట్టేస్తున్నాం. సో ఎండింగ్లో ఈ ఫ్లవర్ వచ్చేస్తుంది.
చాలా బాగుందండి ఫ్లవర్.
Thank you.
వావ్ రాజు గారు, సో చక్కగా ఫ్రై అయినాయి కదా.
అవునండి,
సో మనకి ఈ కలర్ వస్తే సరిపోతుందండి?
సరిపోతుందండి.
సో ఇలా మనం ఇంట్లోని పాన్ ఫ్రై చేసేసుకోవచ్చు.
ఎస్ అండి, టిక్కాలు కూడా తయారు చేసుకోవచ్చు.
వావ్, ఓకే అండి, చూస్తున్నారు కదా మరి Spicy Paneer Tikka రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.